ఆవిడ ముందు వేరే పోస్ట్కి పెట్టి ఆ తర్వాత కాంప్లికేషన్ అయ్యాక తీసి
అవును అవును అవును. ఆ! అంత అంతకుముందు సీఎస్‌గా కూడా చేశారుగా ఆమె.
ఆమెని మొదట తీసేసి ఆ తర్వాత మళ్ళీ పెట్టడం ఇవన్నీ జరిగినాయి కదా,
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఈ పోస్ట్కి పెట్టడం అన్నట్టుది.
అవును. హ్మ్.
అట్లాంటి మనిషికి ఇప్పుడు ఆవిడ ఏ ఏం చేస్తుంది?
హ్మ్.
వీళ్ళు ఏమన్నా పోనీ ఇప్పుడు ఆవిడకి వెళ్ళి ఎంత పత్రాలు ఇస్తున్నారు, ఫోటో దిగడానికి పనికి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా ఎలక్షన్స్ అప్పుడు అంటే రాహుల్ గాంధీ ఎలక్షన్స్ని అక్కడ తిట్టడం అది వేరు, ఇక్కడ కళ్ళెదురుగుండా ఒక తేడా జరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు పోలింగ్ బూత్ మార్చమని చెప్పేసి ఎందుకు మారుస్తున్నారు ఇప్పుడు కరెక్ట్గా ఎలక్షన్స్ ముందు?
హ్మ్.
ఇదేదో ఇంతకు ముందు జరిగి ఉండాలి కదా.
అవును.
పోలింగ్ బూత్ అది కూడా ఈ ఏరియా ఈ ఊరోళ్ళు వెళ్ళి నాలుగైదు కిలోమీటర్ల దూరం వేయడం ఏంటి? ప్లస్ దాడులు జరిగితే ఆ దాడులకు సంబంధించినటువంటిది వన్ సైడ్ దాడులు, పోని ఇద్దరు ఒకళ్ళనొక్కడు కొట్టుకుంటే ఇష్యూ అంటారు, దాడులు ప్రతి దాడులు అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ వైసీపీ వాళ్ళే కొట్టారు.
అవును.
కొడితే వాళ్ళు ఇంకా మా వల్ల బతికిపోయారు అనేటటువంటి టైప్ ఆఫ్ స్టేట్మెంట్స్ ఎలాంటి కాన్సెప్ట్ని ఇస్తున్నారు ఇక్కడ అంటే ఒక డిఫరెంట్ ఆఫ్ ఒపీనియన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
అంటే వాళ్ళు బరితెగించి ఉన్నటువంటి సందర్భంలో మేమే కాపాడాం ఒక రకంగా ప్రతిపక్షాన్ని అనేటటువంటి కాన్సెప్ట్ నడుస్తుంది. ఇవన్నీ కూడా ఒక సర్కమ్స్టాన్స్ చూపెడుతున్నాయి. అంటే సామదాన భేద దండోపాయాలతో గెలవడం కోసం సర్వశక్తులు వడ్డడం కాదు, సర్వశక్తులని బలంగా వినియోగిస్తోంది, బలవంతంగా వినియోగిస్తోంది.
హ్మ్.